కొత్తపల్లి బ్రిడ్జిని ప్రారంభించిన కేంద్ర మంత్రి. రెండు పాయింట్ ఆరు ఐదు కోట్లతో కొత్తపల్లిలో నిర్మించిన బండి సంజయ్. కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని కొత్తపల్లిలో నూతనంగా నిర్మించిన బ్రిడ్జిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రారంభించారు. రెండు పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు వ్యయంతో నిర్మించిన ఈ బ్రిడ్జి వల్ల కొత్తపల్లి, మల్కాపూర్, లక్ష్మీపూర్, చింతకుంటతోపాటు కరీంనగర్ నగర వాసులకు ఎంతో ప్రయోజనం కలగనుంది. ముఖ్యంగా ఈ బ్రిడ్జిపై రాకపోకలు సాగించే సుమారు ఇరవై ఎనిమిది వేల మంది రైతులకు, మత్స్యకారులకు ప్రయోజనం కలగనుంది.
అడ్డం ఉంటే ఇట్లా నాన్న పెద్దనా?
జరగండి కొంచెం.
అరే నువ్వు అడ్డం, నువ్వు చెప్పాలా జరగాలా చెప్పాలా?
జరగమనన్నా.
జరపన్నా కొంచెం జరపరా.
అన్న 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 అమ్మ మీరు కొంచెం అడ్డం ఉండనమ్మా. జరగమని ఒక సైడ్ జరగమని. సైడ్కి రండి అమ్మ. అమ్మ
కొంచెం జరగాలమ్మా.
కొంచెం సైడ్.
అరే అడ్డం ఉంటే ఎట్లా అమ్మా?
ఏం వస్తలేదు ఓ తల్లి.
అది జరిపేది ఎట్లా వస్తుంది? అది వెనక జరగండి.
ఓ అమ్మ కొంచెం వెనక జరగండి. ఏం వస్తలేదమ్మా ఫోటో, కొంచెం వెనక జరగండి. ఒకసారి చెప్తే వినాలే.
అమ్మ మీరు కొంచెం జరగండి.
సైడ్గానే
మేడం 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 అటే ఉండండి మళ్ళీ
సరే, కొబ్బరికాయలు కొట్టే కొట్టండి కానీ రాదు.
కౌన్సిలర్ వాళ్ళే కదా ఉన్నారు, మరి నేనేం చెప్పాలి? అడ్డం నిలబడితే ఎట్లా?
అన్న నా కెమెరా
సార్ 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 sir
తీసుకో.
అడ్డం ఉన్నాడు, వెడల్పున్నాడు అన్న, అందరూ వస్తారు.
ఉండండి మరి.
ఎవ్వరు వస్తలేరుగా, మేము వెనక జరుగుతాం. అనిల్ లోగో.